హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ చేశాడు. అది వచ్చేసి చాలా వైరల్ అయిపోతుంది. యాక్చువల్గా ఏమైందో చూసేద్దాం. నిఖిల్ వచ్చేసి పెట్టిన పోస్ట్ ఏంటంటే, తను చిన్ని సీరియల్ నుంచి తప్పుకుంటున్నాను. యాక్చువల్గా నేను చిన్ని సీరియల్లోకి వచ్చింది కావ్య కోసం. కావ్యతో మాట్లాడచ్చు, కొంచెం మా మధ్యన ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అని పోతాయి అన్నట్టు వచ్చాను. బట్ ఇప్పుడు మాత్రం తను ఓన్లీ షూటింగ్లో ఉన్నప్పుడు మాత్రమే, మాకు సంబంధించిన సీన్స్ వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడుతుంది. బయట యాజ్ యూజువల్ అంతే ఉంటుంది. అందుకనే తప్పుకుంటున్నానని చెప్పి తను పోస్ట్ పెట్టినట్టు ఇప్పుడు ఒకటి పోస్ట్ ఒకటి వైరల్ అయిపోతుంది. యాక్చువల్గా చిన్ని సీరియల్లోకి మళ్ళీ వస్తానని చెప్పి నిఖిల్ చెప్పాడు. కానీ ఇక్కడ ఈ పోస్ట్లో ఏం చెప్తున్నారంటే, ఇంకా చిన్ని సీరియల్లోకి రాను, నేను సీరియల్ వదిలేస్తున్నాను అని చెప్పి చెప్తున్నారు. అదే కాకుండా ఇప్పుడు ఇంకొక వైరల్ న్యూస్ ఏంటంటే, దీపికా రంగరాజన్, బ్రహ్మముడి సీరియల్ హీరోయిన్ ఉందిగా, ఆమెకు వచ్చేసి ఒక అడ్వర్టైజ్మెంట్ ఆఫర్ వచ్చింది. అది వచ్చేసి నానితో. ఆ అడ్వర్టైజ్మెంట్ ఏంటంటే, నానికి సిస్టర్ అనమాట. తను వచ్చేసి ఫైట్ చేస్తుంటే తను వండే వంటకి సంబంధించిన గుమగుమలు బయటకి తనకి తగిలి ఇంకా తను పరవశించిపోవటం అట్లా. అది ఆశీర్వాద్ కారం పొడి అడ్వర్టైజ్మెంట్ అనమాట. ఇదైతే లేటెస్ట్ న్యూస్.